హాయ్ అండి, సత్య టెర్రస్ గార్డెనింగ్కి స్వాగతం అండి. మేము బాగున్నాం, మీరు బాగుండాలని మరీ మరీ కోరుకుంటున్నానండి. అందరము బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ ఈరోజు గార్డెన్ కొద్దిగా చూపిస్తున్నాను చూడండి. ఇది గార్డెన్ క్లీనింగ్ చేయకముందు వీడియో తీసి ఉంచానండి, ఇంతవరకు అప్లోడ్ చేయలేదు. క్లీనింగ్కు ముందు గార్డెన్ ఎలా ఉందో క్లీనింగ్ తర్వాత చూశారు కదా, మొన్న పెట్టాను వీడియో. ఇది క్లీనింగ్ ముందండి, ఇది కూడా చూస్తారని నేను షేర్ చేస్తున్నాను. ఇలా ఒక నెలకు ఒకసారి నేను క్లీన్ చేపిస్తుంటానండి. కొన్ని కొన్ని ఎండిపోయిన స్టెమ్స్ అవి తీసేయటం, వాడిపోయిన ఫ్లవర్స్ తీసేయటం అన్నీ చేస్తుంటాను. అలా క్లీన్ చేసుకుంటానండి. క్లీనింగ్కి ముందు ఎలా ఉంటుందో గార్డెన్ మీరు కూడా చూస్తారని ఈ వీడియో రూపంలో షేర్ చేస్తున్నాను. చూసారా, ఈ వాడిన పువ్వులు ఎండిపోతాయి కదండి కొన్ని స్టెమ్స్, ఆ స్టెమ్స్ అన్నీ విరిచేయటం, ఫ్లవర్స్ అన్నీ కట్ చేస్తాను. అన్నీ ఒక దగ్గర క్లీన్ చేశాక ఒక దగ్గర సర్దుకున్నాక మీకు వీడియో షేర్ చేశాను కదా, అది ముందు చేస్తాను. ఇది క్లీనింగ్ ముందు తీసిన వీడియో అండి, షేర్ చేయలేదు. క్లీనింగ్ ముందు ఇలా పిచ్చి పిచ్చిగా ఉంది కదా, వాడిపోయినవి ఎండిపోయినవి అన్నీను, కొమ్మలు ఫ్లవర్స్ అన్నీను తీసి చక్కగా ఒక దగ్గర సర్దుకున్నాను. అలా సర్దుకుంటే మొక్కలు బాగా ఫ్రెష్గా కనిపిస్తాయండి. లేదంటే మొ గార్డెను చూడటానికి వాడిపోయినట్లు బాగుండదు కదా. అందుకని నేను మొక్కలకు వాటర్ ఇస్తూ అలాగ మా క్లీన్ చేయించుకున్నాను. నాకు ఒక మేడు ఉంటుందండి, వన్ మంత్కి ఒకసారి వచ్చి మేడు చక్కగా నీట్గా అన్నీ సర్దేసి క్లీన్ చేసేస్తుంది. ఇగోండి ఇలా ఈ మొక్కలు చూసారా, టమాటా ఎంత క్రాప్ రావడానికి కారణం నేను పుల్లని మజ్జిగను ఇది ఇస్తానండి. రైస్ కడిగిన వాటరు ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ కడుగు ఒక దగ్గర పెడతాను. పెట్టుకుంటూ అందులో కిచెన్ వేస్ట్ వేసి ఆ వాటర్ ఇస్తుంటానండి. దానికి ఒక బకెట్ వాటర్ రైస్ వాటర్ ఉందంటే దానికి ఇంకో బకెట్ కలిపి అలా మొక్కలన్నింటికి ఇచ్చి ఇచ్చుకుంటానండి. మెంతికూర చూసారా ఎంత బాగా వచ్చిందో, దాని హార్వెస్ట్ కూడా మీకు చూపించాను కదా. హార్వెస్ట్లు అన్నీ ముందుగా చూపించాను. ఇప్పుడేమో అయితే క్లీన్ చేయకముందు గార్డెన్ ఎలా ఉండేది అన్నది చూపిస్తున్నా, షేర్ చేస్తున్నాను. మెంతికూర చాలా ఈజీగా వచ్చేస్తుంది కదండి, చక్కగాను మీరు వేసుకోండి చిన్న కుండీలో. కొద్దిగా రాత్రి నానబెట్టి ఇన్ని మెంతులు, ఓ పిడికిడి మెంతులు నానబెట్టి ఓ చిన్న టబ్బులో వేసుకున్నామంటే చక్కగా మెంతికూర ఫ్రెష్గా వచ్చేస్తుందండి. దాన్ని చూస్తే చాలా మనకి ఆనందంగా ఉంటుందండి. అంత చక్కగా వస్తుంది, గ్రీన్గాను చక్కగా గుబూరుగా వస్తుంది మెంతికూర, చాలా బాగుంటుంది. అలాగ మీరు మెంతికూర అన్నా వేసుకోండి. దానికి ఏదైనా ఒక మొక్క చనిపోయిన కుండి మన దగ్గర వేస్ట్గా ఉందనుకోండి, పాత మట్టితో, ఆ మట్టిలో ఓ పిడికిడి మెంతులు నానబెట్టి, రాత్రి నానబెట్టి తెల్లవారు ఆ నీరు తీసి ఆ మెంతులు పైన ఎలాగో కొంచెం మట్టి గుల్లగా చేసి అవి చల్లేసి కొంచెం మళ్ళీ మట్టి పైన కొద్దిగా జల్లియాలండి. లైట్గా జల్లిస్తే చక్కగా వీక్ డేస్లో మీకు ఇంత మొలకలు వచ్చేస్తాయండి. చూడటానికి చాలా బాగుంటుంది. చూసారా పచ్చిమిర్చిలు కూడా ఎలా ఉన్నాయో. పచ్చిమిర్చిలు ఇంకా హార్వెస్ట్ చేస్తాను, అవి చేయలేదు, ఆ మధ్య కొద్దిగా చేశాను కానీ ఇంకా చాలా ఉన్నాయండి, హార్వెస్ట్ చేస్తాను. అలాగ మొక్కల్లో ఉన్న ఆనందం, మొక్కల్లోకి వెళ్తే వస్తేనే ఆరోగ్యం ఆనందము చాలా బాగుంటుందండి. అందుకని మీరు అలా కొద్ది కొద్దిగా మొక్కలు పెంచుకోండి చక్కగా. ఏం లేదండి, నేనేం ఎరువులు వేస్తున్నానా ఏంటి, ఆ రైస్ కడిగిన వాటర్లో ఏవో మనం తిన్న ఫ్రూట్స్ తొక్కలు, కూరగాయల తొక్కలు వేసి ఓ త్రీ డేస్ పర్మెంట్ చేసి వేసుకుంటున్నాను. మజ్జిగ చే మేగడలు తోడుపెట్టి మజ్జిగ చేస్తాను కదండి, ఆ మజ్జిగ వేస్తాను. మజ్జిగ వేస్తే మొక్కలకి చాలా బాగుంటుందండి. ప్రతి పువ్వును మా చక్కగా పర్మెంట్ అయ్యి చక్కగాను పిందెలుగా మారిపోద్ది. ఏ ఏ పువ్వు కూడా కా రాలిపోకుండా, వచ్చిన టమాటా ఫ్లవర్స్ ఉంటాయి కదా, ఒక్కటి కూడా వేస్ట్ అవ్వకుండా కింద రాలిపోకుండా కాయగా మారుతుందండి. చాలా బాగుంటుంది. ఆ పుల్లని మజ్జిగ మొక్కలకు చాలా మంచి పని చేస్తుందండి. అదే నా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.